నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా ధైర్యము నీవే యేసయ్యా. యెహోవా తన ప్రజలను విడనాడువాడు కాదు, యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాదు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాదు అని దేవుని వాక్యములో స్పష్టంగా ఉంది. నీ చేయి విడువడని నీ దేవుడు చెప్పుచున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీ చేయి విడవడు, నిన్ను విడిచిపెట్టను అని కీర్తన గ్రంథంలో నుంచి నీతో మాట్లాడుచున్నాడు. నీ చేయి విడిచిపెట్టడు ఆయన ప్రభువు. నన్ను అందరూ విడిచిపెట్టారని నువ్వు బాధపడుతున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుచున్నాడు. దేవుడు తన ప్రజలను విడనాడడట, తన స్వాస్థ్యమును ఎడబాయడట. దేవుడు ఈ వాక్యము చేత నీతో మాట్లాడుచున్నాడు. దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. ఈ దేవుడు నీ దేవుడు, నీ చేయి విడిచే దేవుడు కాదు, నీ చేయి విడువని దేవుడు. ఆయన నిన్ను ఎప్పుడు నువ్వు ఎడబాయని దేవుడు, నీ చేయి ఎప్పుడు విడవని అంటున్నాడు. నీకు తోడుగా ఉన్న దేవుడు, నిన్ను నీకు సహాయం చేసి నీ తోడుండే దేవుడు. దేవుడు నీకు తోడుగా ఉండునుగాక. దేవుని సన్నిధి చేత నీవు నింపబడుతువుగాక. God bless you.